రే ఆ ముందాపంట్రా, ఏదైనా తాగుదాం, ఎండ అదిరిపోతుంది.
ఇది ఇక్కడ
అమ్మో ఎండ. రే ఎక్కడికి? ఏం బావ ట్రాఫిక్ అయిన డ్రింక్ ఇచ్చా? మన కేసు రాసారు గుర్తులేదా? మన ఇద్దరికే రాసింది.
అవునరా, ఆ రోజు ఆయన డ్యూటీ ఆయన చేశాడు, దాంట్లో తప్పే ఉంది.
ఇప్పుడు కూడా ఆయన డ్యూటీ ఆయన చేస్తున్నాడు. డ్రింక్ బాటిల్ ఎందుకు ఇచ్చావు?
నువ్వు చెప్పింది రైటేరా. ఈ వేసవకాలంలో అందరికంటే కష్టమైన డ్యూటీ చేసేది ఈ ట్రాఫిక్ కానిస్టేబుల్ అన్నలును డ్రైవర్ అన్నలేరా.
రే ఇటు చెప్పేది కరెక్టేరా. మనం పది కిలోమీటర్లు గంట సేపు తోలి అలసిపోయి ఇక్కడికి వచ్చి సోడా తాగాం. అలాంటిది రోజుకి ఎనిమిది గంటలు డ్యూటీ చేసిన వాళ్ళు ఇంకెంత అలసిపోతారు.
అంతేకాదురా, వీళ్ళు ఎండలో డ్యూటీ చేయడం వలన చర్మ వ్యాధులు, మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ కింద బొబ్బలు, శ్వాసకోశ వ్యాధులు అలాంటివి చాలా వస్తారా పాపం.
నిజమే బావ, ఎవరో ఒకరో ఇద్దరు ఉంటారు కానీ అందరూ అలా ఉండరుగా. ఇక మీద నాకు తోచిన సాయం నేను చేస్తాను.